స్ట్రీట్లో వర్క్ జరిగేప్పుడు స్ట్రీట్ అంతా ఇలా క్లోజ్ చేసి ఎంట్రన్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ వెహికల్స్ ఏవి ఎంట్రన్స్ అయితే ఉండవు. So hi guys, welcome to Hey vlogs. కువైట్లో స్ట్రీట్ వర్క్ అంటే ఏంది, స్ట్రీట్ వర్క్ ఎలా చేస్తారు అన్న దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు స్ట్రీట్ అంటే మనకి పల్లెటూర్లలో అయితే స్ట్రీట్ అని పిలిచడం చాలా తక్కువ. అదే టౌన్లో అయితే చాలా వరకు స్ట్రీట్ అనే పిలుస్తారు. కువైట్లో అయితే మరీ ఎక్కువ స్ట్రీట్ అని పిలిచడం. ఇక్కడ మీరు అక్కడ చూస్తూ ఉన్నారు కదా, రెడ్ కలర్ బాక్సులు చూస్తూ ఉన్నారు కదా, అవి అయితే ఎగ్జిట్కి సంబంధించినవి. ఇక్కడ దాకానైతేనే వాళ్ళు స్ట్రీట్లో వర్క్ చేస్తూ ఉన్నారు. కానొస్తున్న వెహికల్ అయితే నాదే, ఎందుకంటే లోపలికి ఎంట్రన్స్ లేదు కాబట్టి నేను అవుట్ సైడ్ పార్కింగ్ చేసి పెట్టిన. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే రోడ్డు చూడండి, ఒక సైడ్ మొత్తం తీసేసి ఉన్నారు, ఇంకో సైడ్ తీసేసలేరు. ఎందుకంటే ఇక్కడ మాత్రం వర్క్ జరుగుతూ ఉంది. ఈ టోటల్ మీద ఆ రోడ్డు మొత్తం తీసేయాలి, కానీ వాళ్ళకి ఎంత మొత్తంలో కావాలో అంతే తీసుకుంటారు, ఎందుకంటే మొత్తం అయితే తీయరు. ఇప్పుడు అది ఆ మాత్రమే తీసున్నారు కదా, అంటే మిషన్ మాత్రం అంతే వస్తుంది. ఈ రోడ్డు పూర్తిగా తీయాలి అంటే 3 సార్లు మిషన్ వచ్చిపోవాలి. 3 సార్లు మిషన్ వచ్చిపోయిందంటే తీశారు. మీరు చూడండి బాగా, పూర్తిగా రోడ్డు అయితే తీయలేదు, కొంచెం మొత్తంలోనే తీసి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి పూర్తిగా తీసేదానికి ఇక్కడ వీళ్ళకి ఆప్షన్ ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ మెయిన్ రోడ్లలో అయితే పూర్తిగా తీసి మొత్తం కింద బేస్మెంట్ నుంచి మొత్తం మనం ఎలా అయితే వేసుకుంటామో అలాగా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద వేసుకుంటూ వచ్చి లాస్ట్లో తారు వేసి రోడ్డు అయితే వేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న వెహికల్స్ అన్నీ ఈ స్ట్రీట్ వర్క్ సంబంధించినవి. అంటే రోడ్ వర్క్ ఏ ఎక్కడ జరుగుతూ ఉన్నా కూడా ఇవి మాత్రం అక్కడ ఉంటాయి. అక్కడ పనిచేసే వాళ్ళకి ఇవే ఉంటాయి. ఈ చిన్న వెహికల్ చూసారా, ఇది మనకి ఇంటికాడ జేసీబీ ఎలాగనో ఇక్కడ కూడా అలాంటిది అనమాట. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు తీస్తున్న వేస్టేజ్ అనేది ఏదైతే ఉందో అది కంటిన్యూగా లారీలోకి పడిపోతుంది. కానీ ఆ లారీ వెళ్ళిపోయినప్పుడు ఆడాడ మిస్టేక్ అయ్యి బై మిస్టేక్ అయ్యి కింద పడుతుంది కదా, అది మొత్తం ఒక సైడ్ అక్కడ చూశారు కదా కువ్వగా ఉంది, అట్లా ఒక సైడ్ అది మొత్తం సైడ్ చేసి పెడతారు. అలా ఆ మిషన్ సైడ్ చేసి సైడ్ పెట్టిన దాన్ని అక్కడ అంటే అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చేసి దాన్ని మొత్తం సైడ్కి నెట్టేస్తారు. దాన్ని క్లియర్గా తీసేసి మళ్ళీ మిషన్ వచ్చేదానికి ఏ ప్రాబ్లం లేకుండా క్లియర్గా చేస్తారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ చాలా పెద్ద మిషన్ వస్తూ ఉంది కదా, అది సెకండ్ రౌండ్ వస్తూ ఉంది. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ ఆల్రెడీ అయిపోయింది, మీరు చూసిండ్రు కదా. చూడండి, మనం ఇంటి దగ్గర పూల మిషన్ అయితే ఏ రకంగా ఆడిస్తామో, సైడ్ ఒక సైడ్కి ఏమైనా పూలు ఆడించేప్పుడు అవన్నీ ఒక సైడ్కి ఎలా వెళ్ళిపోతాయో ఆ మాదిరిగా కింద ఉండే రోడ్డు వీళ్ళకి ఎంత మాత్రంలో కావాలనో ఆ రకంగానే వచ్చేసి మొత్తం డైరెక్ట్గా ఒక లారీలో పడుతూ ఉంది.
ఇలా లారీ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఆ లారీ వెహికల్ పక్కకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు పట్టుకున్నారు కింద. చూడండి, మిషన్ అయితే చాలా పెద్దది, సౌండ్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంది కదా. చూశారు కదా కువైట్లో స్ట్రీట్ వర్క్ అనేది ఎలా చేస్తారో. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.